అన్ని వర్గాలకు ప్రాధాన్యతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన శనివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ కార్యవర్గ ప్రతినిధులతో కలిసి మీడియాతో మాట్లాడారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ విభాగాన్ని పటిష్టం చేస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఇదివరకే ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుల నియామకాన్ని పూర్తి చేశామని, మిగిలిన జిల్లా, మండల, చిత్తూరు నగర కార్యవర్గాలను నియమిస్తున్నట్లు వెల్లడించారు. కొత్తగా నియమించబడ్డ సంబంధిత కార్యవర్గ ప్రజాప్రతినిధులు జిల్లాలోని ఏడు అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానంలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడంలో కీలక పాత్ర పోషించాలని సూచించారు. మూడు సంవత్సరాల పాటు పదవీకాలం గల ఆయా కార్యవర్గ ప్రతినిధుల పనితీరును బట్టి రానున్న రోజుల్లో వారిని కొనసాగించడం, పదోన్నతులను కల్పించడం ఉంటుందన్నారు. మిగిలిన ఆయా జిల్లా, మండల, చిత్తూరు నగర కార్యవర్గ ప్రతినిధుల నియామకాన్ని త్వరలోనే చేపడతామని ఆయన తెలియజేశారు. అనంతరం ఆయా కార్యవర్గ ప్రతినిధులకు నియామక పత్రాలను అందజేశారు. కాగా ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు Kanipakam Dhanalakshmi, A P C C delegate A P Paradesi తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాల సామాజిక న్యాయం చేసే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ కాంగ్రెస్ పార్టీలో సేవ చేయాలనే ప్రతి ఒక్కరు కూడా ఎదగడానికి, వారిని ప్రోత్సహించడానికి మా కాంగ్రెస్ పార్టీ చాలా వారికి సహాయ సహకారాలు అందించి వారికి ఇలాంటి పదవుల ద్వారా ప్రోత్సహిస్తా ఉన్నాం. ఈ నియామకాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యవర్గ సభ్యులైతేనేమి, మండల అధ్యక్షులైతేనేమి, సిటీ కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులైతేనేమి వారి వారి ప్రాంతాల్లో ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా వారి శాసనసభ పరిధిలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారనేసి ఒక సంకల్పం, నమ్మకం మాకు ఉంది.
నేను కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా చేరడానికి ఒక గొప్ప గొప్ప అని చెప్పుకోవాలి. జిల్లా అధ్యక్షుల వారు మన డిస్టిక్లో ఎస్సీ డిపార్ట్మెంట్లో మీరు పనిచేయాలని అన్నప్పుడు నేను చాలా కష్టపడాల్సి వస్తుందేమో నేను అనుకున్నాను. కానీ కష్టపడ్డాను కూడా. ఒక నెలలోనే మీ ముందరే పోయిన నెల మార్చిలో పద్నాలుగు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని వచ్చి ఏప్రిల్ పద్నాలుగు అంతా నేను మండలము, సిటీ అండ్ డిస్టిక్ బాడీని అనౌన్స్మెంట్ వరకు మీ ముందుకు వచ్చాను. మీడియా ప్రతినిధులు కూడా గమనించారు. అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ గారు ఏం చెప్పారు అన్నదని నేను ఫాలో చేసి నేను ఒక డిసిప్లైన్గా నేను కమిటీలు వేసుకొని వచ్చి నేను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో పనిచేసేదానికి కారణం కూడా ఉంది. ఎందుకనంటే ఎస్ఐ సబ్ ప్లాన్లు అది మంజూరు కాలేదు నాకు. మా ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని జిల్లాల వారీగా దీనిపైన దృష్టి పెడుతున్నాము. ఎందుకనేది ఈ ఎస్సీకి ఏమైతే రాలేదు బెనిఫిట్స్ దీనిపైన పోరాడేదానికి నేను మంచి మంచి మండల ప్రెసిడెంట్లను కానీ జిల్లా బాడీలో కానీ నేను నియమించున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినటువంటి రాష్ట్ర కృషి యుకా వికాస్ యోజన పథకం కింద కూడా ఫలితాలు ఎస్సీలు అనుభవించలేదు యా జిల్లాలో కూడా, యా మండలాల్లో కూడా. కాబట్టి కాంగ్రెస్ తరఫున మేము పోరాట ఉద్యమాలు చేయడానికి ముందుగా ఈ యొక్క ఎన్నికను రాష్ట్ర సాకే శంకర్ గారు ఆదేశాల మేరకు అప్రూవల్ జరిగింది.